ఓం మహాగణాధిపతృ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి తస్స నిస్సరతే వాణి జనుహు కన్యా అరుణాం ప్రవాహవట్ అరుణా కరుణాతరంగితీం దృతపాషాం కుశపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకితాంబికామ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని మరియు రాహువుల యొక్క కలయిక రాబోతుంది మార్చ్ ఎండింగ్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ స్టార్టింగ్ నుంచి కూడా మార్చ్ ఎండింగ్ లో మారుతున్నారు ముప్పై ఒకటో తేదీ దగ్గరలో శని రాహు దగ్గరికి వెళ్ళి కలుస్తున్నారు ఈ రాహుల్ ఇద్దరు కూడా మనకి మేనరాశిలో కలిసి ఉన్నందుకు ఇది ఏప్రిల్ మరియు మే పూర్తిగా ఏప్రిల్ మొత్తము మే మొత్తము కలిసి ఉంటారు రెండు నెలల పాటు ఉండేటువంటి ఈ కలయిక వల్ల ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి వారికి ఎటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ గోచారం దేశాల మీద లేనట్లయితే మిగతా వాటి మీద ఎట్లా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానము అంటే పుత్రస్థానము మంత్రస్థానము ఫ్రెండ్స్ ప్రేమ వ్యవహారాలు ఆలోచనలు ఈ స్థానం మీద మీకు రాహుల్ యొక్క సంచారం జరుగుతుంది ఈ స్థానం మీద జరిగేటప్పుడు సంసాధారణంగా కలిగేది ఏమిటంటే పాజిటివ్ ఏమిటి ఇక్కడ అంటే అప్పులు క్లియర్ చేసుకోవడానికి రుణ విముక్తి కలగడానికి ఇక్కడ ఇది యోగిస్తుంది కాకపోతే ఆలోచనలు ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు అంటే ఇది జరుగుతుందేమో అది జరుగుతుందేమో అమ్మో ఏమైపోతుందో అని దీర్ఘంగా ఎక్కడికో ఒకసారి చూడండి ఇక్కడ చిన్న విషయాన్ని తీసుకొని ఎప్పుడో ఏదో అవుతుందేమో అని విపరీతమైన ఆలోచన చేస్తారు చూసారు అలా ఎక్కువ విపరీతమైనటువంటి ఆలోచన సంబంధంగా ఉండేటువంటిది అక్కడ చూపిస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ ఈ సమయంలో పంచమ స్థానంలో శని రాహులు ఉన్నందుకు వృచ్చిక లగ్నం వారు వృచ్చిక రాసి వారికి పర్టికులర్గా ఎవరైనా ఇష్టపడేటువంటి విషయంలోనే లేదా ఒక్కోసారి షేర్ మార్కెట్లో కొంతమంది చూడండి ఏం పర్లేదు అని చెప్పి డేరింగ్ కొన్ని స్టెప్స్ తీసుకుంటుంటారు కానీ ఈ సమయం ఏదైతే ఉందో షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన అంశాల్లో చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి అలా అదేవిధంగా ఐవీఎఫ్లు ఐయూఐలు చేయించుకునేటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి కాకపోతే పంచమ స్థానంలో రాహు ఉన్నప్పుడు రాజకీయంగా తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి కాకపోతే శని ఉన్నాడు అక్కడ శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే రాజకీయ నాయకులు ముఖ్యంగా వృచ్చిక లగ్నం లేదా వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వారు వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు లాంగ్ టర్మ్గా అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు అయి ఉంటాయి కాకపోతే అక్కడ కొంతమంది స్నేహితులే ఇప్పుడు ఒక్కసారి చూడండి స్నేహితులే వ్యతిరేకిస్తుంటారు అంటుంటారు అలా స్నేహితుల నుంచే కొన్నిసార్లు వ్యతిరేకత వచ్చేటువంటి ఛాన్సెస్ వృచ్చిక లగ్నం వారికి రెండు నెలల పాటు ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి కాకపోతే ఇక్కడ ఈ రెండు గ్రహాలు కొంత మీరు చేసేటువంటి వ్యాపార సంబంధించిన విషయాలు అందులో ముఖ్యంగా క్రియేటివ్ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ ఇటువంటి వ్యాపార సంబంధించినటువంటి వాటిల్లో మాత్రం ఖచ్చితంగా మీకు అభివృద్ధి యోగం అనేటువంటిది ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే మీరు నిత్యము కూడా ఓం దుమ్ దుర్గా నమ అనే నామము ఓం గణాధిపతి అయ్యే నమ అనే నామము ఓం చండీ దేవతాయే నమ అనే నామస్మరణ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శని రాహువుల యొక్క కలయిక ఎప్పుడైతే మెయిన్ రాశిలో ఉందో ఇది ప్రధానంగా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఇది కొంచెం విదేశీ సంబంధించిన వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటే ఎట్లాంటి వాటి మీద ఒక చూడండి ఒక్కోసారి విపరీతమైన వర్షాలు రావడం కానివ్వండి లేకపోతే ఫైనాన్షియల్గా ఉండేటువంటి కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా రా రావడం కానివ్వండి కొన్ని కొన్ని విదేశాల్లో అసలు ఊహించనటువంటి మార్పులు అది ఫైనాన్షియల్గా సంబంధించినవి కానివ్వండి జాబ్ సంబంధించినవి కానివ్వండి లేకపోతే ఈ శని రాహుల్ ఎప్పటికీ రాశిలో ఉంటారు ముఖ్యంగా జల ప్రదేశాలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఉత్తర సంబంధించినటువంటి దిశల్లో ఉత్తర దిశల్లో అంటే ఉత్తరం వైపు ఉండేటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వాటిల్లో అదేవిధంగా కొన్ని కొన్ని లాస్ ఏవైతే ఉంటాయో ఈ సంబంధంగా కొన్ని దేశాల్లో లేకపోతే మన ఇండియా లాంటి ప్రాంతంలో కూడా ఏదైనా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంత మత సంబంధించినటువంటి కల్లోలు ఏర్పడటం ఇట్లాంటివి సెన్రాహుల యొక్క కలయిపిస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ సెన్రాహువులు కలయిక జరిగే ముందు మనకు సరిగ్గా మనకి ఈ ఉగాది వస్తూ అక్కడ నుంచి గ్రహ కూటమి ఏర్పడి అక్కడ నుంచి అట్లా ఆ గ్రహాలన్నీ కదిలిపోయి వస్తుంది కాబట్టి రాశిలో ఎప్పుడైతే ఇన్ని గ్రహాలు కలయికై దాని తర్వాత శని రాహులు రెండు మిగులుతున్నాయో ఇది పర్టికులర్గా ఏంటంటే అనేకమైనటువంటి వృత్తులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అనేకమైన వ్యాపారాల్లో చాలా చేంజెస్ తీసుకొస్తుంది ఈ కలయిక అనేటువంటి చూసుకున్నట్లయితే మీరు చూస్తూ ఉండొచ్చు కావాలంటే ఇది అలాగే ముఖ్యంగా ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు ఆన్లైన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో ముఖ్యంగా చూడండి మనకి ఒక్కోసారి చాలా పెద్ద పెద్ద ఆన్లైన్ అంటే ఇంటర్నెట్స్లో మనం చూస్తూ ఉంటాం అమ్మో అసలు ఇది ఇంత పెద్ద స్కామ్ అయిందండి అలానట్లయితే ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అంటే అట్లాగా వేరే వేరే ఆపరేటింగ్ సిస్టమ్ని వీళ్ళు చేస్తూ ఉంటారు అంటే ఏంటి వాళ్ళ ఆధీనంలోకి తీసేసుకుంటూ ఉంటారు అటువంటివి జరగడము ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతుంటాయి అన్నమాట ఒక్కోసారి చూడండి హ్యాక్ చేశారంటూ ఉంటారు పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వ్యవస్థలని పెద్ద పెద్ద ఆర్థిక సంబంధించిన వాటిని హ్యాకింగ్కి గురయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది కాంబినేషన్ ఉన్నప్పుడు సో అది చాలా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ కానీ టైం కానీ ప్లేస్ కానీ ఉండదు మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఈ సిండ్రాహుల్ యొక్క కలయికున్నప్పుడు అంటే ఇది అందరికీ బ్యాడే ఇవ్వాలంటూ లేదు కొంతమందికి మంచి కూడా చేస్తుంది అంటే ఉదాహరణకి మీ జన్మలగ్నం నుంచి ఉదాహరణకి మూడో స్థానము లేదా ఆరో స్థానము లేనట్లయితే పదకొండో స్థానంలోనూ ఉన్నారనుకోండి అది మంచిది చెప్పాలంటే అంటే అదొక రెండు పాపగ్రహాల యొక్క కలయిక మంచి ఫలితాలు కూడా ఇస్తుంది ఇవ్వదని కాదు మరి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా లేనప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు ఈ రెండు నెలల కాలము కూడా చండీ పారాయణం చేయండి ఎవరైనా సరే చండీ పారాయణం వినడం కానీ పారాయణం చేసుకోవడం కానీ చేయాలి ఒకటి రెండవది ఏమంటే నాకు చండీ పారాయణం చేసుకునే శక్తి లేదు అని అనుకునేటువంటి వారు ఓం దుమ్ దుర్గాయ నామము లేదా ఓం చండీ దేవత అయిన అనేటువంటి నామం చేసుకోవచ్చు ఎందుకంటే ఈ రాహు అనేటువంటిది పొగ ఈ రాహు అనేటువంటిది ఇన్ఫెక్షన్స్ ఈ రాహు అనేటువంటిది కనబడకుండా ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటిది రాహు ఛాయాగ్రహాలు అంటూ ఉంటారు నోట్స్ అంటూ ఉంటారు దానికి కర్మకారకుడు మీనరాశిలోకి ఎంటర్ అయినప్పుడు అది గురుత్వ సంబంధించిన రాశి అయినందుకు మనకి చూసుకున్నట్లయితే గొప్ప గొప్ప పీఠాధిపతులు లేనట్లయితే గొప్ప ఆధ్యాత్మిక వ్యక్తులకు కూడా దీని యొక్క ప్రభావం పడుతుంది వాళ్ళ యొక్క లైఫ్స్ మీద కూడా దీని యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది శని రాహుల యొక్క కలైక్ అనేటువంటిది కాబట్టి ఎవరైతే ఈ రాహుకు సంబంధించినటువంటిది అదేవిధంగా శనికి సంబంధించిన జపం చేయించుకోవడము లేకపోతే ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు ముఖ్యంగా గో సంపద గోవులకు సంబంధించిన విషయంలో కూడా ఈ శని రాహువులు ప్రభావం పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు జన్మజాతకంలో మీ పర్సనల్ చాట్లో ఎవరికైనా శనిలో రాహు కానీ రాహులో శని కానీ జరిగేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఈ కాంబినేషన్స్ ఎవరికైనా మాకు శని మహర్ దశలో రాహు అంతర్ దశ నడుస్తుంది అండి రాహులో శని నడుస్తున్నాడు లేకపోతే ప్రత్యంతర దశలు అంటారు అంటే దశాభుక్తి అంతరము థర్డ్ స్టెప్స్లో పర్టికులర్గా జరిగినప్పుడు ఆ పర్టికులర్ టైంలో ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు డెసిషన్స్ అంటూ ఉంటారు డెసిషన్స్ తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా డెసిషన్ తీసుకోవాలి ఇక మీరు ఈ యొక్క కలయిక కాలము కూడా వీలైనంత మటుకు రెగ్యులర్గా ఆలయాలకు వెళ్ళొస్తూ ఉండండి చేసినట్లయితే మీ మీద ఎటువంటి ప్రభావం ఉండదు శ్రీమాత్రే నమ